సాయంత్రం పూట స్నాక్స్ కింద చేసుకుంటే ఇలాగా చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. బోండాలంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఎన్నైనా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడు మామూలుగా దోస పిండి, ఇడ్లీ పిండి ఉంటుంది కదా, దాంతో కూడా ఇంకొంచెం శనగపిండి, మైదా పిండి కలిపి అలా బోండాలు చేస్తే సూపర్గా ఉంటాయి. కొంతమంది ఎలా చేయాలనేది చూసేద్దాం. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆ బాబాని ఎప్పుడు మీరు కూడా అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలనేసి. అలాగే ఇప్పుడు అదే చెప్పాను కదా, బోండాలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. అలా మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే కనుక అలా ఒకసారి ట్రై చేయండి, తినడానికి టేస్ట్ అదిరిపోతుంది. అలాగే బోండా కూడా స్పాంజ్ లాగా ఉంటాయన్నమాట. అవి ఎలా చేద్దామని చూసేద్దాం. చూడండి, ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను నేను. ఇంకేమి ఆనియన్స్ ఒకటే దో నేను దోశ పిండి కొట్టి పది రోజులు అవుతుంది ఫ్రెండ్స్. చేసుకొని తినలేక టైం లేక అట్లే ఫ్రిడ్జ్లో ఉంది కాసింత పిండి. చూడండి, గ్లాస్ బియ్యం పెట్టాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అందరికీ సాయంత్రం స్నాక్స్ స్నాక్స్ కింద పెట్టేద్దామని చేస్తున్నాను అనమాట. పిండి పులిసిపోయింది. పులుసుని పిండితో బోండాలు చేసుకుంటే సూపరే సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. అందుకనేసి తర్వాత ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. వేడెక్కే లోపల పిండి అయితే కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ లోపల మీకు కూడా ఒక ముచ్చట అయితే చెప్తాను. ఇక్కడ మా పక్కింట్లో పాపము ఒక ఆమె వాళ్ళ ఊరామెని తీసిందనమాట కువైట్కి, ఇక్కడికి పనిచేయడానికి. తీస్తే చూడండి ఫ్రెండ్స్, అది మైదా పిండి కొద్దిగా వేస్తున్నాను. మైదా పిండి కొంచెం, శనగపిండి, అది శనగపిండి కూడా కొంచెం వేస్తున్నాను అనమాట. బోండాలు అయితే కనుక చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. దాంట్లో కొత్తిమీర వేయలేదు, పచ్చిమిరపకాయలు వేయలేదు, ఏమీ వేయలేదు అనమాట. నేను టమోటా చట్నీ చేశాను దాంట్లోకి. ఆ టమోటా చట్నీ అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఆ బోండాలకి ఆ టమోటా చట్నీ, ఎర్రకారం కాదు, శనక్కాయ పప్పుల చట్నీ కాదు, టమాటా చట్నీ. టమాటాలు పచ్చిమిరపకాయలు వేయించి పచ్చడి చేశాను అనమాట. ఆ బోండాలకి అయితే సూపర్గా ఉంటుంది. పిండి అయితే అలా కలిపేసుకున్నాను గట్టిగా. ఇదో చూడండి, ఇప్పుడైతే కొంచెం చిన్నగా వేసుకున్నాము. ఈ బోండాలు శనగపిండి, మైదా పిండి, బియ్యం పిండి మూడు కలిపినాం కదా ఫ్రెండ్స్, దూదులాలు వస్తాయి, టేస్ట్ కూడా అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ట్రై చేయకపోతే కనుక నేను చెప్తున్నాను కదా, అదే మా మా పక్కింట్లోకి ఒక ఆమె వాళ్ళ ఊరామెని తీసిందన్నమాట. తీస్తే ఇద్దరు బాగానే పని చేసుకుంటున్నారు. ఆరు నెలలు అయింది వచ్చామె. ఇప్పుడు వాళ్ళ మామకి ఈమె లేనిపోని సాడీలన్నీ చెప్పి ఈమె ఈమెను పొద్దులుకులు కసురుకునేది పాత మనిషిని.
అలా చేస్తున్నారంట కువైటోళ్ళు. ఇప్పుడు ఈమెనైతే చాలా అపురూపంగా చూసుకుంటున్నారంట కొత్త ఆమెని. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి? కొత్తగా వచ్చిన వాళ్ళు పాత అదేదే కదా చెప్తారు సాంగ్యము, కొత్త నీళ్ళు వస్తే పాత నీళ్ళు పోతాయి అన్నట్టుగా వీసా తీసిన ఆమె ఆమె ఇప్పుడు ఆమెని వాళ్ళ ముందర ఎరుముండని చేసేసిందంట. ఇక్కడ ఎక్కడ న్యాయం ఫ్రెండ్స్? యాడున్న న్యాయం చెప్పండి? ఏదో మన మనిషిని తో మనం తెచ్చుకుంటే మనకి తోడుగా ఉంటుంది, సాయంగా ఉంటుంది అని కలిసిమెలిసి ఉండొచ్చును తెలుగు వాళ్ళు ఉంటే అని అనుకొని ఆమె తెచ్చుకునింది. తెస్తే అలా చేయొచ్చా ఫ్రెండ్స్ చెప్పండి? ఓని ఏడొస్తుంది ఆమె, ఏం చెప్పాలో చెప్పు. అలా ఉంటుంది. మన వాళ్ళు మనకే శత్రువులు ఫ్రెండ్స్ యాడైనా కానీ. అంత దూరం నుండి ఇక్కడికి తీసుకొచ్చిందంటే ఆమెకి ఎంత రుణపడి ఉంటుంది ఆ మనిషి చెప్పండి. ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఆమె అలా చేసిందంట వాళ్ళ కోయేటోళ్ళ దగ్గర ఆమెని. ఆ కోయేటోళ్ళు కూడా ఆమె మాటలే విని ఈమెనే తిడుతున్నారంట. ఈమె ఐదేళ్ళుగా చేస్తుంది. ఇప్పుడు నిన్నలా మొన్న వచ్చి మనిషిని మాటలు విని గొడవ వేసుకుంటున్నారంట. ఏ చూడండి ఎంత బాగుందో. అలా ఉంటారు ఫ్రెండ్స్ మన వాళ్ళు ఎక్కడున్నా మనకి శత్రువులు అనమాట. మనం ఎంత బాగా కలిసిపోయి ఎంత బాగా ఉండాలనుకున్నా కూడా మన వాళ్ళే మనకు శత్రువులు. నేను కూడా ఇంతకుముందు అలాగే ఒకరికి వీసా తీస్తే వాళ్ళు అట్లే నన్ను కూడా అలాగే అన్నారు. ఇంకా అందుకని నేను అప్పటి నుండి అలాంటి వాటి తంటలకి వెళ్ళేది లేదు ఫ్రెండ్స్. మనమే మనం తెచ్చిపెట్టుకున్నట్లు అవుతుంది అనమాట. ఎందుకు వచ్చిందంట, వాళ్ళే కోయేటోళ్ళు తెచ్చుకుంటే అప్పుడు మనము ఏమన్నా అన్నా తిరగబడి మాట్లాడచ్చు, ఏమన్నా చేయొచ్చు. చూసారా my friends, చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా అద్దరిపోతుంది ఫ్రెండ్స్. ఆ టమాటా చట్నీ, ఆ టమాటా చట్నీ కూడా ఎలా చేయాలంటే నేను ఈసారి వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. అలా చేసుకుంటే అబ్బా అన్నంలో వేడివేడి అన్నం లెక్కని సంగటి లెక్కని సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఇంకా అలా పచ్చడి చేసి పెట్టేసుకుంటాను, రెండు రోజులకి మూడు రోజులకి ఉంటుందనేసి ఫ్రిడ్జ్లో పెడితే. ఆ బోండాలకి ఆ పచ్చడి అయితే కనుక అద్దరిపోతుంది. అలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, ఆనియన్స్ నంజుకుంటా మళ్ళీ పచ్చివి ఈ బోండాల్లో ఆ కారం అద్దుకొని తింటే అబ్బా ఎందుకు చెప్తారులే, అంత టేస్టీగా అంత బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది బొండాలు అనేది కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, దూదులాలు ఉన్నాయి, చాలా టేస్ట్ కూడా అదిరిపోయింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఓకేనా? ఈ టమాటా పచ్చడి ఈసారి చేసినప్పుడు నేను వీడియో పెడతాను. Okay friends, bye, thank you.